ప్రతి క్షణం పెదాలపై ఉప్పొంగని ఉల్లాసమే, అనుక్షణం నా గుండెలో ఖుషి ఖుషి కేరింతలే. చెప్పాలనుంటే సే it, చెయ్యాలనుంటే do it, life is a song sing it, నిరంతరం లవ్ it. వసంతమే వర్ణమై గాలిలోన తేలు పూల తావినై తరించని.
అవకాశం రాలేదంటూ గుక్కే పట్టి ఏడొద్దే, ఏనాడో వచ్చుంటాది నువ్వే వదిలేసుంటావే. చీకటిని తిడుతూ తొంగుంటే రేపటికి చోటే లేదులే. నిన్నే తిరిగి రాదు కదా రేపేం జరుగుతుందో కదా, నీకై మిగిలి ఉన్నదిక ఈ రోజే. టర్నే లేని దారులు, ట్విస్టే లేని గాథలు, రిస్కే లేని లైఫులు బోరు బోరే. నువ్వెంతో ఎత్తుకి ఎదిగినా బోల్డంతా సంపాదించినా ఒరి నాన్న పొంగిపోకురా. గెలుపెవ్వడి సొత్తు కాదురా, అది నీతో మొదలవలేదురా, అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సురా.
శిలలాంటి నాకు జీవాన్ని పోసి, కలలాంటి బ్రతుకు కళతోటి నింపి, వలపన్న తీపి తొలిసారి చూపి, ఎదలోని సెగలు అడుగంట బాపి, నులివెచ్చనైనా ఓదార్పు నీవై శృతిలయలాగా జత చేరినావు. నువ్వు లేని నన్ను ఊహించలేను, నా వేదనంతా నివేదించలేను. అమరం అఖిలం మన ప్రేమ. మరుపే తెలియని నా హృదయం తెలిసి వలచుట తొలి నేరం, అందుకే ఈ గాయం. మరుపే తెలియని నా హృదయం తెలిసి వలచుట తొలి నేరం, అందుకే ఈ గాయం. గాయాన్నైనా మాయ నీవు, హృదయాన్నైనా వీడిపోవు. కాలం నాకు సాయం రాదు, మరణం నన్ను చేరనీదు, పిచ్చివాణ్ణి కానీదు. ఆహాహా ఓహో.
ఎదుట నీవే, ఎదలో నా నీవే, ఎటు చూస్తే అటు నీవే, మరుపైన కావే. కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద, ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి, సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి. కలుసుకోని ఇరు తీరాలు, కనిపించని సుడిగుండాలు. కష్టాలలో కన్నీళ్లలో నను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించే నా యేసు నీ స్నేహం. కష్టాలలో కన్నీళ్లలో నను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించే నా యేసు నీ స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా.